కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం ఎలా ఉంటుంది, అసలు కర్కాటక రాశి యొక్క తత్వం ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే, కర్కాటకం అనగానే మనందరికీ కూడా సాధారణంగా గుర్తొచ్చేది ఏంటంటే ఒక ఎండ్రకిచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ఇది విపరీతమైనటువంటి వాతావరణాన్ని, ద్వంద్వ స్వభావాలు కలిగినటువంటిది. మనం ఉన్నటువంటి రాసులన్నింటిలో కూడా చూసుకుంటే అన్ని రాసులకి కూడా ఏదైతే రాశ్యాధిపతి ఉంటాడో ఆ రాశ్యాధిపతి మరొక రాశికి కూడా ఉంటాడు. ఉదాహరణకు మకర కుంభాలకు శని, అలాగే ధనుస్సు మీనానికి గురువు, అలాగే వృశ్చిక మేషానికి కుజుడు, అలాగే ఈ యొక్క తులా వృషభానికి శుక్రుడు, అలాగే ఈ యొక్క కన్యా మిథునానికి బుధుడు రాశ్యాధిపతిగా ఉంటాడు. కానీ ఉన్న 12 రాసుల్లో కర్కాటక రాశి వారికి సంబంధించి మాత్రమే చంద్రుడు రాశ్యాధిపతిగా ఉంటాడు. అయితే ఉన్న రాసులన్నింటిలో కూడా సింహరాశిని రాజుగా, ఈ యొక్క కర్కాటక రాశిని మంత్రిగా లేదా రాణిగా అభివర్ణిస్తూ ఉంటారు. ఈ సింహరాశికి కూడా ఒక్క సూర్యుడు మాత్రమే రాశ్యాధిపతిగా ఉంటాడు, ఇక ఎవరికి కూడా ఉండరు. అట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు విశేషంగా ఏంటంటే వైద్య ప్రవృత్తిలో ఉంటారు లేదా ఔషధ ప్రవృత్తిలో ఉంటారు. ఔషధాలు తయారు చేయడం కానీ, సైంటిస్టులు కానీ, ప్రొఫెసర్లు కానీ, డాక్టర్లు కానీ, డాక్టరేట్ వచ్చినటువంటి వాళ్ళు కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా ఈ యొక్క రాశి వారి యొక్క తత్వం అన్నమాట. కాబట్టి ఇట్టి కర్కాటక రాశి వారికి సంబంధించి రుచక యోగము కొంచెం మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 6వ స్థానంలో సంచారం చేయడము, పంచమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు అక్కడికి కుజుల్లోకి ప్రవేశించడము అంత శ్రేయోభిలాషంగా ఉండదు. కాబట్టి విశేషంగా చూసుకుంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు నూతనంగా చేసేటువంటి పనులు అంత ఆమోదదాయకంగా ఉండవు, కాస్త ఇబ్బంది పడేటువంటి క్రమంలో ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్డ్గా. సింహరాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటంటే సింహం. సింహం యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుంది, సింహం ఎలా ప్రవర్తిస్తుందో ఈ రాశి వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఉదాహరణకి సింహము ఏదైనా పెద్ద జంతువు వస్తే భయపడుతుందా? ఉదాహరణకి సింహము ఏదైనా సరే ఒక విశేషమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వస్తే భయపడుతుందా? సింహం ఎప్పుడూ కూడా తాను వేటాడినటువంటి దాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. ఒకరు వేటాడి పడేసింది స్వీకరించదు. ఎంత పెద్ద జంతువు వచ్చినా 2 అడుగులు వెనక్కేసిందంటే 10 అడుగులు ముందుకు వేస్తుంది. తన పంజాతో ఎంత పెద్ద జంతువైనా సరే సంహరిస్తుంది. అది ఎట్లాంటి చెట్లు ఎక్కదు, చిరుత అంత వేగంగా కూడా వెళ్ళదు. కానీ సింహమే ఆ యొక్క అడవికి రాజు. కాబట్టి సింహరాశి వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఒక రాజులా ప్రవర్తిస్తూ ఉంటారు. రాజు ఆలోచించినట్టుగానే ఆలోచిస్తారు. రాజ్యాంగము రాజరికం ఎలా చేస్తారో వీరు అదే విధంగా చేస్తారు. కాబట్టి విశేషంగా సింహరాశి వారికి సంబంధించి అష్టమ శని ప్రభావం వలన ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గత కాలం నుంచి ఇప్పటి వరకు ఏవైనా విపరీతమైనటువంటి ఆరోగ్యపరమైన ప్రమాదకరమైన విషయాలు జరిగి ఉండవచ్చు. కానీ ఇప్పుడున్న రుచక యోగం మాత్రం వీరికి లాభిస్తుంది. ఎందుకంటే బుధుడు రుచక యోగంలో యొక్క వృశ్చిక రాశిలో కుజుడితో సహా సంచారం చేయడము, ఉన్నటువంటి స్థానం కూడా లాభం చేకూర్చే విధంగా ఉంటుంది. కానీ నవంబర్ ప్రాంతం వరకే ఇలా ఉంటుంది. నవంబర్ తర్వాతి కాలంలో మాత్రం వచ్చేటువంటి సమయం కాస్త గడ్డు కాలం, జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పేటువంటి కన్యారాశి. కన్యారాశి అనగానే చాలామంది ఒక స్త్రీ స్వరూపం ఉంటుందండి. అదేంటి ప్రతి ఒక్క రాశికి కూడా వేరు వేరు సింబల్స్ ఉంటాయి, కన్యారాశి అనేది ఎందుకు స్త్రీ సింబల్ అనేది చూపిస్తూ ఉంటారు అని అంటూ ఉంటారు. కన్యారాశి అంటే మూలాధార స్థితి. కన్యారాశిలో ఉన్నటువంటి వారు సాధారణంగా ఎవరెవరు ఉంటారు అని అంటే ఎవరైనా సరే విశేషమైనటువంటి గురువులు, మంత్ర సాధనలో ఉన్నటువంటి వారు, మూలాధార స్థితి అయినటువంటి అమ్మవారి ఆరాధకులు, శాక్తేయ ఆరాధకులు అధికంగా ఉంటారు. కాబట్టి కన్యారాశి అనగానే అంత ఏదో ఆ సింబల్ని చూసి వేరే అనుకోవద్దండి. ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా సృష్టించింది స్త్రీ రూపమే. అట్టి స్త్రీ రూపం వీరి రాశ్యాధిపతిగా ఉంది అని అంటే అమ్మవారి సంపూర్ణ కృప వీరి యందు ఉంటుంది. వీరు విశేషంగా అమ్మవారి ఆరాధన చేయడము విశేషమైన శక్తినిస్తుంది. ఎందుకంటే ఈ కన్యారాశి వాళ్ళు ఎక్కువ శాతం కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కానీ, సైంటిస్టులు కానీ, ప్రకృతి సిద్ధమైనటువంటి వైద్యులు కానీ అధికంగా ఉండేటువంటి అనమాట. వీరు ఎప్పుడు కూడా ప్రకృతికి మూలానికి సంబంధించి ఉంటారు. కాబట్టి అనవసరంగా మాకు ఈ రాశిది ఇలా ఉంది ఏంటని అనుకునే ప్రసక్తి లేదు. ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది కన్యారాశి వారికి లాభించి యోగ్యంగా ఉండేటువంటి పరిస్థితుల్లోనే ఉంది. విశేషంగా ఈ యొక్క కన్యారాశి యొక్క రాశ్యాధిపతి బుధుడు ఈ యొక్క కుజుడితో కలిసి మూడవ స్థానంలో ఉన్నాడు. బుధుడు అంటేనే కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నమాట. అలాంటి కమ్యూనికేషన్ సంబంధించి మూడవ స్థానంలో కూడా కమ్యూనికేషన్ సంబంధించినటువంటి హౌస్ అనమాట, థర్డ్ హౌస్. అట్టి థర్డ్ హౌస్లోకి మూడవ ఇంటికి కుజుడితో సహా సంచారం చేయడం వలన ఎక్కువగా మాట్లాడరు. మాట్లాడిన ప్రతి మాట ఆనిముత్యాలాగా ఉంటాయి. వీరి మాట ఖచ్చితంగా చెల్లుతుంది. విశేషంగా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. నూతనంగా ఎటువంటి వ్యాపారం చేయడం మంచిది కాదు. ఈ యొక్క కన్యారాశి వారికి భూ సంబంధితమైన లావాదేవీలు కానీ క్రయ విక్రయ సంబంధిత విషయాలు కూడా లాభించే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇవన్నీ గోచార రీత్యా చెబుతున్న విషయములు. డీటెయిల్డ్గా ఎవరి జాతకం వారికి వారి పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైంని బట్టి విశేషంగా తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.